Hello friends, welcome back to our channel. కొత్త కారు కొంటున్నారా? అయితే కొన్ని ఆటోమొబైల్ కంపెనీలు తమ కార్లపై భారీ డిస్కౌంట్ డీల్స్ అందిస్తూ ఉన్నాయి. టాటా company Tata punch EV car మోడళ్లపై ముప్పై వేల రూపాయల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. అందులో అత్యుత్తమ ఐదు సీట్ల కారు ఆకట్టుకునే రేంజ్, అడ్వాన్స్ లెవెల్ ఫీచర్లతో వస్తోంది. మీ ఫ్యామిలీ కోసం కారు కొనేందుకు చూస్తూ ఉంటే ఇదే సరైన సమయం. ఈ కార్ డీల్ ఎలా పొందాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. టాటా కంపెనీ పర్ఫార్మెన్స్ పరంగా రాక్ స్టార్ కంపెనీ. ఇప్పుడు electric lineup Punch E V two thousand twenty four model కార్లపై డెబ్బై వేల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. కంపెనీ రెండు రకాల డిస్కౌంట్లను చూస్తే, ఒకటి అదనపు స్క్రాపేజ్ లేదా ఎక్స్చేంజ్ డిస్కౌంట్ ఆఫర్. రెండింటితో డిస్కౌంట్ ధర ముప్పై వేల వరకు పొందొచ్చు. ధర విషయానికి వస్తే ఎస్యూవీ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అప్పర్ వేరియంట్ ధర పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షలు. బేస్ మోడల్ ఆన్ రోడ్ ధర పది పాయింట్ నాలుగు ఐదు లక్షలు. అన్ని డిస్కౌంట్లను కలుపుకుంటే మీరు ఈ కారును దాదాపు పది పాయింట్ ఒకటి సున్నా లక్షలకు కొని ఇంటికి తీసుకొచ్చు. ఈ కారులోని ముఖ్యమైన ఫీచర్లు అద్భుతంగా ఉంటాయి. Company digital driver display, touch screen infotainment system, Bluetooth, Android Apple CarPlay system, wireless charging port, advance automatic transmission ఆప్షన్స్తో కూడిన air conditioner, automatic climate control, cruise control, ventilated seat వంటి మల్టీ ఫీచర్లు అందిస్తోంది. ముందుగా ఈ మోడల్ బ్యాటరీ రేంజ్ విషయానికి వస్తే company thirty five K W H battery సామర్థ్యాన్ని అందించింది. ఆ motor one twenty point six nine B H P power, one nine zero N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాదు, ఈ పవర్ఫుల్ బ్యాటరీ ఇంజన్తో ఈ కారు మీకు నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే అందిస్తోంది. ఛార్జింగ్ విషయానికి వస్తే ఈ కారు వంద శాతం ఛార్జ్ పూర్తయ్యేందుకు ఐదు గంటల సమయం పడుతుంది. ఆపై డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీకు అద్భుతమైన పెర్ఫార్మెన్స్ అందిస్తుంది. ఈ కారు మల్టీ ఫంక్షనల్ అందిస్తుంది. సౌకర్యవంతమైన డిజైన్, అడ్వాన్స్డ్ టెక్నాలజీని అందిస్తుంది. సౌకర్యంతో పాటు భద్రత పరంగా చాలా బెస్ట్. ఈ కారులో మీరు డిస్క్ బ్రేక్, ఆరు ఎయిర్ బ్యాగ్లతో కూడిన భారీ సస్పెన్షన్, అలాయ్ వీల్స్ ఉంటాయి. మీరు నగరంలో డ్రైవింగ్ చేసినా లేదా లాంగ్ రైడ్లు చేసినా టాటా పంచ్ ఈవీ డ్రైవ్ చేయడం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇదిలా ఉంటే టాటా మోటార్స్ మే ఇరవై ఒకటిన పెద్ద సందడి చేయబోతోంది. Company premium hatchback car Tata Altroz face lift version launch చేస్తుంది. టాటా మోటార్స్ ఈ కారు మే ఇరవై ఒకటిన మార్కెట్లోకి వస్తుందని కంపెనీకి సంబంధించిన వర్గాలు తెలిపాయి. టాటా ఆల్ట్రోజ్ ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్ కారు. ఇది క్రాస్ ఓవర్ హ్యాచ్ బ్యాక్ కూడా. మార్కెట్లో ఇది మారుతి బలెనో, మారుతి స్విఫ్ట్ వంటి కార్లతో నేరుగా పోటీ పడుతుంది. ఈసారి డిజైన్తో పాటు టాటా ఆల్ట్రోజ్లో అనేక ఇతర మార్పులను చూడొచ్చు. ఇటీవల దాని అనేక షాట్లు కూడా బయటపడ్డాయి. దీనిలో మీరు కొత్త హెడ్లైట్ను చూడొచ్చు. టాటా నెక్సాన్ హ్యారియర్లో కూడా ఇలాంటి మార్పులు చేయనుంది. టాటా ఆల్ట్రోజ్ గ్రిల్ బంపర్ కూడా అప్డేట్ చేసినట్టు తెలుస్తోంది. ఇది మునుపటి కంటే స్పోర్టియర్ లుక్ను అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.